హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇది eveningvlog అండి. మార్నింగ్ ఉతకలేదు, కొంచెం పనుండి, ఇంక అందుకని సాయంత్రం బట్టలన్నీ ఉతికేసాను ఫ్రెండ్స్. మా అబ్బాయి ఆరేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. కొంచెం మా అబ్బాయికి హెల్త్ బాగోక ఇంటి దగ్గరే ఉన్నాడు అనమాట ఈరోజు. ఇంకా నేనేమో ఇక్కడ మా ఇంటి ముందు అంతా గడ్డి మొలిచింది. ఇంతకుముందు రెండు సార్లు కోపిచ్చామన్నమాట కూలోళ్ళని పిలిపించి, మాకు చేత కాదని చెప్పేసి. ఇంకా డబ్బులు అవుతున్నాయి, ఇంకా పద్దాకలు వాళ్ళని పిలిపియటం ఎందుకులే అని వాళ్ళు కోసేటప్పుడు మేము చూసాం ఫ్రెండ్స్. ఇంకా చూసి ఇంకా నేనే కొడవలతో నేనే కొంచెం కొంచెం కట్ చేసుకున్నాను అనమాట. బాగా ఎక్కువైపోతుంది, పురుగు పుట్ర వస్తాయి అని చెప్పేసి మా అబ్బాయి బట్టలు ఆరేస్తుంటే ఇంకా నేను గడ్డి అంతా కోసుకుంటున్నాను. ఇంక చక్రాలు కూడా చేసాం ఫ్రెండ్స్. మొన్న పండక్కి చేయలేదు, పిండి మరపట్టించాను కానీ పండక్కి చేయలేదు, ఇప్పుడు చేశాను అనమాట. మళ్ళీ ఆ పిండి అంతా పురుగు పట్టిపోయి వేస్ట్ అయిపోయిద్ది అని ఇంక అందుకని ఇప్పుడు స్టార్ట్ చేసాం అనమాట. చక్రాలు ఒక్కటే వండాం ఫ్రెండ్స్, ఇంకేం వండలేదు. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కష్టపడాల్సిన సమయంలో కష్టపడకపోతే ఇంకా వృధా అనే ఫ్రెండ్స్ శ్రమ అంతా. వయసులో ఉన్నప్పుడే పనులు చేసుకుని ఒక రూపాయి సంపాదించుకోవాలి. ముసలోళ్ళం అయిపోయిన తర్వాత సంపాదించలేం కదా. అప్పుడు అనిపిస్తుంది వయసులో ఉన్నప్పుడు సంపాదించుకుంటే ఇప్పుడు ఇంత బాధ ఉండదు కదా అని చాలాసార్లు అంటే విన వినే ఉంటారు కదా ఫ్రెండ్స్. నేను కూడా విన్నానన్నమాట ఇదే మాట. కష్టపడాల్సిన సమయంలో కష్టపడకపోతే ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఇంకేం సంపాదిస్తాం చెప్పండి. వయసులో ఉన్నప్పుడేమో ఖర్చులు చేసేసి వేస్ట్ చేస్తారు డబ్బులన్నీ. తర్వాత ముసలోళ్ళు అయిపోయిన తర్వాత బాధపడతారు, అబ్బో అప్పుడు అంత తెలివి లేదు, దాచుకోలేకపోయాము, ఖర్చు అయిపోయినాయి డబ్బులన్నీ అని. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎగతాళిగా మాట్లాడతారు ఫ్రెండ్స్. వయసులో ఉన్నప్పుడు ఒక ఊపు ఊపాడు, ఇప్పుడు ఏమీ లేదు అంటారు. వినే ఉంటారా? నేనైతే విన్నాను ఫ్రెండ్స్. ఇలాంటి సామెతలు ఇలాంటివన్నీ వింటూ ఉంటాం అన్నమాట. పెద్దవాళ్ళు ఉంటే చెప్తూ ఉంటారు కదా. నేనైతే కొన్ని కొన్ని విన్నాను, అన్ని సామెతలు తెలియవులే కానీ కొన్ని కొన్ని తెలుసు అన్నమాట. అందుకనే ఫ్రెండ్స్ వయసులో ఉన్నప్పుడే ఒక రూపాయి సంపాదించుకొని దాచుకోవాలి, మనం చదువుకోవాలి ఫ్రెండ్స్. మన మన తెలివికి తగ్గట్టు తల్లిదండ్రులు చదివించినప్పుడు చదువుకోవాలి, దానికి తగ్గ జాబ్ చేయాలి. చదువుకొని వదిలేస్తే ఏ పని చేయకుండా ఉపయోగం ఏముంది ఫ్రెండ్స్. కాబట్టి చదువుకోవాలి, సంపాదించుకోవాలి, ఒక రూపాయి దాచుకోవాలన్నమాట. చదువుకొని నువ్వు ఏ పని చెయ్యకపోతే ఇంక ఉపయోగం ఏముంది? ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఎవరు చూస్తారు ఈ రోజుల్లో? డబ్బున్నా ఎవరు చూడట్లేదు, ఎందుకంటే వాళ్ళు పోయినాకైనా ఆస్తి మనకు వస్తుంది అని అన్న ధీమాతో ఉంటున్నారు ఫ్రెండ్స్ ఈ రోజుల్లో జనాలు. మనుషులు ఎలా మారిపోతున్నారో క్షణ క్షణానికి ఒక రకంగా మారిపోతున్నారు అన్నమాట. కాబట్టి కష్టపడాల్సిన సమయంలో మనం కష్టపడాలి, ఒక రూపాయి దాచుకోవాలి. పిల్లలు వాళ్ళు చదువుకోవాల్సిన వయసులో చదువుకోవాలి, అంతేగాని దుర్వ్యసనాలకి చెడు అలవాట్లకి, చెడ్డ స్నేహాలకి అలవాటు పడ్డారనుకోండి, వాళ్ళ లైఫ్ నాశనం అయిపోతుంది అన్నమాట. అన్నన్ని లక్షలు పెట్టి మనం సీట్లు వాళ్ళ కాలేజీలో సీట్లు కొని చదివిస్తే వీళ్ళ చెడు స్నేహాలకి, వ్యసనాలకి అలవాటు పడిపోయి వాళ్ళ లైఫ్ అంతా నాశనం చేసుకుంటారు. కష్టపడాల్సిన సమయంలో కష్టపడకుండా తర్వాత జీవితం నాశనం అయిపోయిన తర్వాత బాధపడతారు. మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళు వినిపించుకోరు అన్నమాట. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కూడా మ్యారేజ్ అయిన తర్వాత చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న కారణాలకి విడిపోతూ ఉంటారు ఫ్రెండ్స్. మన తల్లిదండ్రులు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి కట్నం ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకి అలా విడిపోతే ఎలా చెప్పండి ఫ్రెండ్స్. మన తల్లిదండ్రుల కష్టం, ఎంతో కష్టపడి కూలి పని చేసి తల్లిదండ్రులు చదివిస్తారు, కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తారు. మనం ఇలా చేస్తే వాళ్ళ కష్టం అంతా వృధా అయిపోయిద్ది కదా. ఎంత కష్టపడుతున్నారు ఈ రోజుల్లో, కూలి పనికి వెళ్ళి సంపా సంపాదించి చదివిస్తున్నారు పిల్లల్ని తల్లిదండ్రులు. నేను చూస్తున్నాను ఫ్రెండ్స్ నా కళ్ళతోటి, ఎండలో కష్టపడి పనిచేస్తున్నారు, సిమెంట్ పనికి వెళ్ళి మిరగాయలు తీసి, మగవాళ్ళ తోడు లేకుండా ఆడవాళ్ళు ఎంతో కష్టపడి పనిచేసి పిల్లల్ని చదివించే వాళ్ళు ఉన్నారు, షాపుల్లో పనిచేసి, బట్టల షాపుల్లో వాటిల్లో. కానీ కొంతమంది పిల్లలు చక్కగా చదువుతారు, ర్యాంకులు కొడుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు, స్నేహాలకు అలవాట్లు పడిపోయి చదవట్లేదు. తల్లులు తండ్రులు ఎంతో మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. ఒక్కసారి వాళ్ళ గురించి ఆలోచించి మీ లైఫ్ మీరు స్పాయిల్ చేసుకోకుండా మంచిగా చదవండి, మంచి ఉద్యోగాలు చేయండి, తల్లిదండ్రుల్ని సంతోషపెట్టండి. ఏదో మీరు చదివిన దానికి తగ్గ చిన్న ఉద్యోగం అయినా చేసుకోండి, పెద్ద ఉద్యోగాలే రావాలని లేదు కదా. చేస్తూ ఉంటే సీనియారిటీ పెరిగిద్ది, మంచి ఉద్యోగాలు వస్తాయి. మన అదృష్టం కొద్దీ దేవుడు ఏదో ఒక రోజు మనకి మంచి ఉద్యోగం ఇస్తాడనమాట. అందుకనే కష్టపడాల్సిన సమయంలో కష్టపడాలి. కష్టపడకపోతే మన ఇంట్లో వాళ్ళే మనల్ని చులకనగా చూస్తారు ఫ్రెండ్స్. కష్టపడితే తెలిసిద్ది, కూర్చొని తింటే ఏం తెలిసిద్ది అని. నాకు దాని విలువ బాగా తెలుసు అనమాట, అందుకనే చెప్తున్నాను. నా చిన్న వయసులోనే తల్లిని పోగొట్టుకున్నాను, టెన్త్ క్లాస్లోనే. మా నాన్నగారు మా నాన్నగారు చూసుకున్నారు మమ్మల్ని. తల్లి అయితే మంచి చెడులు అన్నీ చెప్పిద్ది ఆడపిల్లలకి. తండ్రి ఏం చెప్తాడు ఫ్రెండ్స్? తెలిసి తెలియని జ్ఞానంతో పెరిగాము, లైఫ్లో ఏమీ సాధించలేకపోయాను, ఇప్పుడు నాకు ఆ విలువ బాగా తెలుస్తుందన్నమాట. కూర్చొని తినే వాళ్ళకి ఏం తెలిసిద్ది ఆ బాధని ఎంతోమంది సూటిపోటిన మాటలు అంటా ఉంటే నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అన్నం కూడా తినబుద్ధి కాదు. అలా చులకనగా చిన్న చూపుగా చూస్తూ ఉంటారు. కొంతమంది పనులు చేసుకునే వాళ్ళని చూస్తే నాకు బాధ వేసిద్ది, నేను కూడా ఏదో ఒక పని చేసుకుంటే బాగుండేది, తెలివి లేకుండా ఉండిపోయాను అని బాధ అనిపిస్తుంది అనమాట. అందుకనే మీరు కూడా లైఫ్లో అలా ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే మన జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్నమాట. నీవేంటి అనే దానికి అర్థం ఏంటో తెలుసా ఫ్రెండ్స్? నువ్వేం చేస్తున్నావు, ఏం సాధించావు లైఫ్లో అని అర్థం అనమాట. దానికి ఎవరైనా అడుగుతారు నీవేంటి అని అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? నీవేంటి అంటే ఏంటి అని బెత్తర చూపులు చూడకండి, దానికి అర్థం నువ్వేం సాధించావు అని అర్థం లైఫ్లో.
నన్ను చాలామంది అడిగారు, కానీ నా లైఫ్లో నేను ఏమీ సాధించలేక, చదువుకోవాలని నాకు ఎంతో కోరిక ఉండేది, చదువుకోలేకపోయాను. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మా పిల్లల వాళ్ళు నాకు హెల్ప్గా ఉంటున్నారు, వాళ్ళే నా నాకు ఈ గోల్ పెట్టారనమాట, యూట్యూబ్లో సాధించు మమ్మీ అని. ఇంకా అందుకనే దానికోసమే నేను ప్రయత్నం చేస్తున్నాను. ఏదో ఒకరోజు సక్సెస్ అవ్వాలని మీరందరూ నాకు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా చక్రాలు రెండు కేజీల బియ్యంలో అరకిలో శనగపిండి, కారం, ఉప్పు, వాము వాము కూడా వేసి కలుపుకొని ఇగోండి ఇంకా చక్రాలు ఒత్తుతున్నాం అనమాట. పగలు మా ఫ్రెండ్స్ వాళ్ళు పనికి వెళ్తారనమాట, ఇంక అందుకని రేత్రిపూటే కుదిరిద్ది, ఇంక అందుకని రేత్రిపూటే చేస్తున్నాము. ఇగోండి నేను ఒత్తుతూ ఉంటే వాళ్ళు కాలు వాళ్ళు చేస్తున్నారనమాట, నేను ఒత్తుతున్నాను, మిగతా పనులు వాళ్ళు చేస్తున్నారనమాట. ముగ్గురం తలా ఒక పని చేస్తున్నాము. ఇంకా రెండు కేజీలే పోసాను ఫ్రెండ్స్, ఎక్కువ పోయలేదు. ఇంక మా అబ్బాయి వీడియో తీశాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. మరీ ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి. ప్లీజ్ దయచేసి మీరు నాకు సపోర్ట్ చేసి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట నా వీడియోస్. ఎనిమిదింటికి స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్, టెన్ అయిందనమాట. కట్టెల పొయ్యి అయిపోయేసరికి టెన్ అయిందనమాట. కట్టెల పొయ్యి మీదే కాబట్టి కొంచెం త్వరగా అయిపోయింది, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద చేసాం. గ్యాస్ అయితే ఎక్కువ పట్టిద్ది కదా ఫ్రెండ్స్, అందుకని ఇంకా పుల్లలు ఉంటే మాకు ఇక్కడ అపార్ట్మెంట్లో చెట్లు మొలిచినాయి కదా, మొన్న వానలకి చెట్లు మొలిచినాయి, అవన్నీ కొట్టేశారు. ఇంకా మండలన్నీ ఉంటే ఇంకా కట్టెల పొయ్యి పెట్టి చక్రాలు చేసాం ఫ్రెండ్స్. ఇంక ఈ పండగకి మేము చేసుకుంది చక్రాలని అనమాట. అరిసెలు అవి ఏం వండలేదు ఇగోండి ఫ్రెండ్స్, కానీ చక్రాలు చాలా టేస్ట్గా ఉన్నాయి అనమాట. రెండు కేజీలు బియ్య పిండికి అరకిలో శనగపిండి, ఉప్పు, కారం, వాము అనమాట. వాము కూడా వేసి కలుపుకున్నాము అనమాట. చాలా బాగా వచ్చినాయి, మెత్తగా చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నమాట. మీరు కూడా ఏమేమి వండుకున్నారో పండక్కి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చినాయి. ఈసారి మళ్ళీ అయిపోయినప్పుడు ఇంకోసారి చెయ్యి మమ్మీ అని అడిగారు పిల్లలు. వాళ్ళకి నచ్చితే మనం నచ్చినట్టు చేసి పెట్టాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.